హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, July ఒకటో తారీఖున ఇచ్చే పెన్షన్ పంపిణీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం మరో ముఖ్య ప్రకటన అయితే చేసింది. దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా పెన్షన్ పంపిణీతో పాటుగా మరికొన్ని కూడా ఇవ్వబోతున్నారు. ఆ వివరాలు కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏపీలో కొత్త ప్రభుత్వం తీసుకునే కీలక నిర్ణయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జూలై ఒకటి నుండి అయితే కనుక ఇంటింటికి పెన్షన్ల పంపిణీ మళ్ళీ తిరిగి పునరుద్ధరించబోతున్నారు. గత రెండు నెలలుగా ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల అయితే కనుక ఒక నెల గ్రామ వార్డు సచివాలయాల వద్ద పెన్షన్లు అయితే తీసుకొని చాలామంది ఇబ్బంది పడ్డారు. ఇక తర్వాత నెల ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండడంతో బ్యాంక్ అకౌంట్లకి డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ప్రతి ఒక్క పెన్షనర్ బ్యాంక్ ఖాతాకి అయితే అమౌంట్ అయితే జమ చేయడం జరిగింది. దానివల్ల కూడా చాలామంది వృద్ధులు ఎంతోగా ఇబ్బంది పడ్డారు. ఇక ఈ నెల నుంచి జూలై ఒకటి నుంచి అయితే కనుక తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చినట్లుగా ఇంటింటికి కూడా పెన్షన్ పంపిణీ అయితే చేయబోతున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా పెంచిన పెన్షన్ వెయ్యి రూపాయల పెన్షన్ పెంచడంతో పాటుగా నాలుగు వేల రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఏప్రిల్ నుంచి కూడా లెక్క పెట్టేస్తామని చెప్పారు. అదొక మూడు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే రావడం విషయం అయితే మనందరికీ తెలిసిందే. ఇక పెన్షన్ పంపిణీతో పాటుగా ప్రతి ఒక్క పెన్షనరు మర్చిపోకుండా తీసుకోవాల్సింది మరొకటి కూడా ఉంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా చూస్తే వితంతువులు, అలాగే వృద్ధులు, అలాగే మిగిలిన వారందరికీ పెన్షన్ అయితే కనుక నాలుగు వేల రూపాయల చొప్పున అయితే ఇస్తూ ఉన్నారు. పాతది మూడు వేలు కలిపి నెల ఏడు వేలు అయితే ఇస్తారు. ఇక అలాగే ఎవరైతే వికలాంగ పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా డబల్ అయితే చేయడం జరిగింది. వారందరికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే రాబోతోంది. ఇక మరి కొందరికి ఐదు వేలు ఉండే పెన్షన్ పదివేల రూపాయలు అయితే చేశారు. అయితే దీర్ఘకాలిక సమస్యలతోటి ఉండే అటువంటి వారందరికీ కూడా పెన్షన్ అయితే కనుక పదివేల రూపాయలు చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఇక్కడ గమనించినట్లయితే కనుక పెన్షన్ పంపిణీ నుంచి ఈసారి కూడా వాలంటీర్లను అయితే తప్పించారు. వాలంటీర్ వ్యవస్థను అయితే కనుక ప్రస్తుతం పెన్షన్ పంపిణీలో వినియోగించడం లేదు. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఇంటింటికి కూడా పెన్షన్, ఆ సిబ్బంది ద్వారా కూడా ఇంటింటికి పెన్షన్ అయితే పంపిణీ చేస్తామన్నారు. ఇక జూలై ఒకటో తారీఖు చూసుకున్నట్లయితే కనుక సోమవారం నాడు అయితే రావడం జరిగింది. సో అందువల్ల సోమవారం నాడు ఉదయాన్నే బ్యాంకులకు వెళ్ళి డబ్బులు డ్రా చేసుకోవాలి అనుకున్నట్లయితే కనుక మధ్యాహ్న సమయం సమయం అయిపోతుంది. మళ్ళీ పెన్షన్ పంపిణీ అయితే కనుక ఆలస్యం అయిపోతుంది. కనుక ముందుగానే అంటే ఒక రోజు ముందుగానే ఆదివారం రావడం జరిగింది. అందుకని శనివారం నాడే అంటే ఇరవై తొమ్మిదో నాడు ఇరవై తొమ్మిదో తేదీ శనివారం నాటికే గ్రామ వార్డు సచివాలయాల పరిధిలో ఎవరెవరు ఉంటారో, ఎంతమందికి పెన్షన్ పంపిణీ చేస్తారో ఆ లెక్క ప్రకారం పెన్షన్ అయితే కనుక బ్యాంకుల నుంచి డ్రా చేసుకోవడానికి, పెన్షన్ డబ్బులు బ్యాంకులు డ్రా డబ్బులు డ్రా చేసుకోవడానికి అన్ని అనుమతులు ప్రభుత్వం అయితే ఇచ్చేసింది. అంటే శనివారం నాడే పెన్షన్కి సంబంధించిన డబ్బులంతా కూడా గ్రామ వార్డు సచివాలయాల వారీగా ముందుగానే డ్రా చేసి పెట్టుకుంటారు.
ఇక సోమవారం ఉదయం నుంచే పెన్షన్ పంపిణీ అయితే కనుక మొదలు కానుంది. ముఖ్యంగా చూస్తే చాలామంది అనుకుంటున్నారు పెన్షన్ పంపిణీ సోమవారం నాడే ఖచ్చితంగా ఇచ్చేస్తారా అంటే కొంత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంతకుముందు గ్రామ వార్డు వాలంటీర్ల ద్వారా, అంటే ఎవరైతే వాలంటీర్లు ఇంచుమించుగా రెండున్నర లక్షల మంది ఉన్నారో వారికి కేవలం ఒక్క క్లస్టర్లో యాభై మందికి ఇళ్ళకు మాత్రమే అప్పగించేవారు. అందులో కూడా యాభై మంది ఇళ్లలో కొంతమంది మాత్రమే పెన్షన్ తీసుకునేవారు ఉండేవారు. సో వీలునంత త్వరగా అయితే కనుక మధ్యాహ్నంలోపే పెన్షన్ పంపిణీ అయితే జరిగేది. అయితే ఈసారి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది అయితే కనుక పెన్షన్ ఇవ్వడం ఉంది కాబట్టి కొంచెం ఆలస్యమైన, అంటే ఒకటో తారీఖునే చాలా మందికి అయితే కనుక పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. కొంచెం ఆలస్యమైన రెండు లేదా మూడో తారీఖులోపు అయితే కనుక పెన్షన్ పంపిణీ అంతా కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఒకవేళ కొద్దిగా ఆలస్యమైన ఎవరు అయితే కంగారు పడవలసిన అవసరం లేదు. ఒకటి ఒకటో తారీఖున అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రెండు మూడో తారీఖుల్లో కూడా పెన్షన్ పంపిణీ ఎవరికైనా ఆలస్యమైన మరునాడు ఆ తర్వాత రోజు కూడా పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. గతంలో కూడా పెన్షన్ పంపిణీ చేసినప్పుడు ఒకటి నుంచి ఐదో తారీఖులోపు అయితే కనుక పెన్షన్ పంపిణీ అయితే చేసేవారు. ఎవరైనా మిగిలిపోయి ఉన్నా, ఒకవేళ సర్వర్లు ఏమైనా డౌన్ ఉన్నప్పటికీ కూడా ఒకటి నుంచి ఐదో తారీఖులోపు అయితే పెన్షన్ పంపిణీ చేసేవారు. ఈసారి కూడా వీలున్నంత వరకు కూడా ఒకటో తారీఖు ఉదయాన్నే పెన్షన్ పంపిణీ మొదలెట్టినప్పటికీ కూడా కొంత అందరికీ కూడా అందించి ఇంచుమించుగా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే అరవై లక్షల మందికి పైగా పెన్షన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది కనుక కొంచెం ఆలస్యమైన ఒకటి నుంచి రెండు మూడో తారీఖుల్లో కూడా పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. సో ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇంటికి తెచ్చి పెన్షన్ అయితే ఇస్తారు. ఇక అలాగే పెన్షన్తో పాటుగా మరీ ముఖ్యంగా మర్చిపోకుండా తీసుకోవాల్సింది పాస్బుక్స్. ఎవరైతే పాస్ పుస్తకాలు ఉంటాయో గతంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో ప్రచురించిన పాస్ పుస్తకాలు అయితే ఇప్పుడు అంతా మారుస్తూ ఎన్టీఆర్ భరోసాగా అయితే కనుక ఈ యొక్క పెన్షన్ పథకాన్ని అయితే మార్చడం జరిగింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ కింద అయితే ఈ యొక్క పథకాన్ని అయితే మార్చడం జరిగింది. ఇప్పుడు పాస్ పుస్తకాలు కూడా మారుస్తారు. సో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పెన్షన్ తీసుకుంటున్నప్పుడు మర్చిపోకుండా పెన్షన్ పాస్ పుస్తకం అయితే తీసుకోండి. ఒకవేళ పెన్షన్ పాస్ పుస్తకం మర్చిపోయినట్లయితే మళ్ళీ తర్వాత నెలలో ఇబ్బంది అయితే ఎదుర్కొనే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీ పేరు మీద, ఒకవేళ లేదంటే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది పెన్షన్ పాస్ పుస్తకాలు తెస్తే మీ పేరు మీద అక్కడ రాసి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా పెన్షన్ పాస్ పుస్తకాలు అయితే తీసుకోండి. అలా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.